ఓకే. నెక్స్ట్ కాలర్‌తో మాట్లాడదామండి.
సో మాట్లాడండి.
హలో. హలో.
నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి. మీ పేరండి?
కరణ్ సింగ్.
ఓకే అండి. చెప్పండి.
కరణ్ Singh, retired teacher.
Okay. Okay.
మోకాళ్ళు నొప్పి వేస్తున్నాయి, కాళ్ళు ఏమో అరికాళ్ళు మంటలు వేస్తున్నాయి.
అదే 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 ఆ సమస్య మాట్లాడుతున్నాం సార్.
ఓకే అండి. హ్మ్.
అది
సార్
గోమాత సురేష్ గారు ఒక ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తారండి. ఈ సమస్యలకి సంబంధించి మీరు చూస్తూ ఉండండి.
చూస్తున్నా, ఇక్కడ టీవీ కాడ ఉందమ్మా.
ఓకే అండి.
చూడండి, రైట్.
చూడండి అయితే. రైట్ అండి. సరే, అందరూ ఎదురు చూస్తున్నారు ఆయిల్‌ని ఎలా.
ఎంత పెద్ద సమస్యలు అర్థం చేసుకుని అందరూ పెద్దవాళ్ళే, అందరూ పెద్దవాళ్ళు.
హ్మ్.
పెద్దవాళ్ళకి ఏమవుతుందంటే ఈ చిన్న చిన్న తెలియట్లే, ఊరికే ఏదో బ్రూఫిన్ ట్యాబ్లెట్లు ఏమైనా వేసుకుంటారు, పెయిన్స్ కిల్లర్స్ వేసుకుంటాం, ఏదో బయట ఎక్స్టర్నల్గా చెప్పినవన్నీ ఎవరు వాడేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో దానికి తగ్గట్టుగా ఇంటర్నల్గా ఏమి ఇవ్వాలి, ఎక్స్టర్నల్గా ఇవ్వాలి, ఇది ఎందుకు వచ్చిందో అనే సమస్య ఎవరికి అర్థం కావట్లేదు. సో మొదట మనం మాట్లాడుకున్నాం కారణాలు మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు మన ఊర్లో దొరికే రెండు హార్డ్ ఆయిల్స్, ఒక ఆవాల నూనె, నువ్వుల నూనె, హాఫ్ హాఫ్ లీటర్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చెప్తున్నా గానుగ నూనె అంటే ఎక్స్పెల్లర్స్లో వచ్చినా పర్లేదు, ఎదుగానుగులు వచ్చినా పర్లేదు, చెక్క గానుగులు వచ్చినా పర్లేదు, ఏదైనా అలాంటి క్వాలిటీ ఆయిల్ వాడుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మెడిసిన్, ఏదో టెంపరీగా చేసేది కాదు, పూర్తి మెడిసిన్.
ఓకే.
ఎందుకు అవుతుందంటే ఇవన్నీ సింథటిక్ ఆయిల్స్ కావు.
ఓకే.
సింథటిక్ ఆయిల్స్ చర్మం పైన ఎలా నడుస్తుంటాయి, కానీ ఇవేంటి అవుతుంది, న్యాచురల్ ఆయిల్స్, ఇది ఇంజెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రాసిన 100 ml మీరు రాసిన ఒక స్పూన్లో 1 డ్రాపే లోపలికి వెళ్ళొచ్చేమో, లేకపోతే ఇంత అంత పై చర్మాలకి అలా ఉండిపోతుంది.
లేయర్స్‌లోకి ఇంజెక్ట్ అవుతాయి. ఓకే. ఓకే.
మీరు రెగ్యులర్గా రాయడం వల్ల ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్ళి ఆయిల్స్ లూబ్రికెంట్గా జరుగుతుంది అంతే.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తున్నామంటే ఆ రెండు ఆయిల్స్ని కొంచెం చిన్న మంట మీద, ధీమి మంట మీద, చిన్న మంట మీద వేడి చేసుకుంటాం.
హ్మ్.
అందులో వేసుకోవాల్సిన కొన్ని ఆకులు దొరికింది, వాయులాకు దొరుకుతుంది, ఉమ్మెత్తాకులు దొరుకుతుంటాయి, లేకపోతే ఆమదం ఆకులు దొరుకుతాయి, నల్లేరు అంటాం, నల్లేరు అంటే ముక్కలు అంటాం, చాలా ఊర్లో అందరికీ తెలుసు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఏ ఆకు దొరికితే ఆ ఆకు గుప్పెడు వేసుకోండి, లేకపోతే 2 గుప్పెళ్ళు. ఒకవేళ 2 రకాల ఆకులు 3 రకాలు దొరికినాయి అంటే గుప్పెడు గుప్పెడు వేసుకోవాలి.
హ్మ్.
బాగా గట్టిగా పచ్చడిలాగా చేసేసుకొని ఎన్ని ఆకులు వేసుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లీటర్ నూనెలో ఏం లేదన్నా ఒక 50 గ్రాముల ఆవాలు వెల్లుల్లి వేసుకోవాలి.
ఓకే.
అది పాతవైపోయినా పర్లేదు, ఏవైనా పర్లేదు, తినేవే నీట్గా ఉండాల్సిన పర్లేదు, విత్ తొక్కలతో సహా గట్టిగా వేసుకొని అది అందులో వేసుకుంటాం.
ఓకే. ఓకే. ఒకవేళ కొంతమంది వెల్లుల్లిని యూజ్ చేయరు చాలామంది.
నేను ఎక్స్టర్నల్ ఇంటర్నల్ కాదు కదా, ఎందుకంటే అది హార్డ్ రసం చాలా ఇంపార్టెంట్, అది చొచ్చుకుపోతుంది.
చేయకూడదు కాబట్టి. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
స్కిన్ దగ్గర ఏమైనా ఉంటుంది అంటే చొచ్చుకెళ్ళిపోతుంది, లూబ్రికేషన్ కోసం పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాము ఉంటుంది, వాము ఏదైతే ఉందో వాముని ఒక పిడికెడ వాముని మంచిగా వాళ్ళకి అందులో వేసేసి బాగా బాయిల్ చేయండి.
ఓకే.
ఏమేమి వేసాం, ఆవాల నూనె, నువ్వుల నూనె బాగా హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ దొరికిన వావిలాకు కానీ, ఉమ్మెత్త కానీ, నల్లేరు కానీ, ఆముదం ఆకులు కానీ, ఈ 4 ఆకులు ఏవైతే ఊళ్ళో ఈజీగా దొరుకుతాయి.
నువ్వుల నూనె 4 రకాల. హ్మ్. వావిలాకు. ఓకే.
నేను ఇంకా పెద్దగా చెప్పాను అనుకోండి ఎక్కడికో వెళ్ళాలి, అవన్నీ కాకుండా ఇవన్నీ బాగా దంచి 4 పిడకలు వేసుకొని అందులో వేస్తాం.
హ్మ్. హా! ఓకే. హ్మ్.
వేసేసి మరిగిస్తున్నాం.
హ్మ్.
వెల్లుల్లి ఒక 50 గ్రాములు అండ్ పిడికడు వాము, బాగా వేసేసి బాయిల్ చేయండి.
హ్మ్.
బాయిల్ చేసిన తర్వాత వేసిన అవన్నీ ఆకులు నల్లగా అయిపోతాయి అండ్ వెల్లుల్లి వచ్చేసి ఎర్రగా అయిపోతుంది.
Okay. Okay. Okay.
వాము చిట్పట్లాడేసి అలా కూర్చుంటుంది, ఒక ఘాటైన వాసన వస్తుంది. వేసేసిన తర్వాత అది ఆపేసుకొని వడకట్టి పక్కన పెట్టుకోవాలి.
Okay.
ఇందులో వడకట్టిన తర్వాత మళ్ళీ ఒక 50 గ్రాములు కర్పూరం వేసేయాలి.
ఓకే.
50 గ్రాములు కర్పూరం వేసేయాలి. ఇంకా వేసుకో అది ముద్ద కర్పూరం వేసేయండి.
కర్పూరంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ముద్ద కర్పూరం అని, పచ్చ కర్పూరం అని.
ఏదైతే మనం తక్కువ చీపుగా దొరుకుతుంది, ఘాటుగా ఉందో అది వేసుకుంటాం.
Okay.
రెండు దాంట్లో ఇంకో చేసుకోవాల్సింది ఈ యూకలిప్టస్ ఆయిల్, అదొక 30 ml వరకు వేసుకోవచ్చు, 30 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు.
Okay. Okay.
అంటే ml ఉంటే ml పెద్దది 50 ml వేసుకోవచ్చు, లేకపోతే 30 గ్రామ్స్ వరకు వెయిట్ చేసుకుని వేసుకోవాలి. సో ఇవన్నీ కలిపితే మీకు గ్రేట్ ఆయిల్ వస్తుంది, చాలా Great oil.
Okay. Okay.
అవి మీరు ఎంత వీలైతే అంత రెగ్యులర్గా మసాజ్ చేయాలి, ఒక డైరెక్షన్లో మంచిగా మసాజ్, బాగా గట్టిగా మసాజ్ అంతా చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు తట్టుకున్నంత వరకు మసాజ్ చేయాలి, హాట్ ప్యాక్ పెట్టాలి. రోజుకు 2-3 సార్లు చేసుకుంటే అద్భుతాలు. ఇందులో మనం ఏం చేయలేదు, ఇవి ఏవైతే ఉన్నాయో మేము రెగ్యులర్గా అవే వాడతాం, కానీ క్వాలిటీ ఆయిల్ వాడతాం అండ్ Preparation అప్పుడు క్వాలిటీ వేసుకుంటాం అంతే.
Okay. Okay.
ఆటోమేటిక్గా ఈ ఒక్క నూనె చాలా సింపుల్ ఆయిల్, అది చేసుకుంటే సరిపోతుందండి.
Okay.